Garuda Express, an international courier service.
Akkineni family నుంచి మూడో తరంలో తెలుగు తెరకు పరిచయమైన యువ సంచలనం అఖిల్. తొలి చిత్రం అఖిల్ సినిమాతో ఆకట్టుకోలేకపోయినా అఖిల్కు రోజురోజుకు క్రేజ్ పెరుగుతుందే కానీ ఏమాత్రం తగ్గలేదు. ఈసారి ఎలాగైనా సరే విజయం సాధించాలనే పట్టుదలతో అఖిల్ విక్రమ్ కుమార్తో సినిమా చేస్తున్నారు. ఇదిలా ఉంటే అఖిల్ బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వనున్నాడు అనేది హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ అఖిల్తో సినిమా చేయాలనుకుంటున్నారు. అఖిల్ రెండో సినిమానే కరణ్ జోహార్ తెలుగు, హిందీలో చేయాలనుకున్నారు, కానీ కుదరలేదు. అయితే ఇటీవల కరణ్ జోహార్ బర్త్డే సెలబ్రేషన్స్ ముంబైలో ఘనంగా జరిగాయి. ఈ సెలబ్రేషన్స్ కు అఖిల్ ను కరణ్ జోహార్ ఆహ్వానించడం విశేషం. దీంతో కరణ్ జోహార్ నిర్మాణంలో అఖిల్ బాలీవుడ్ ఎంట్రీ ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో సైతం జోరుగా ప్రచారం జరుగుతుండడం విశేషం. త్వరలోనే ఈ విషయంపై ఫుల్ క్లారిటీ రానుందని తెలుస్తుంది. అయితే ఇదే కనుక జరిగితే ఓ రికార్డ్ అని చెప్పొచ్చు. ఇంతకీ విషయం ఏమిటంటే ఎవర్ గ్రీన్ హీరో అక్కినేని నాగేశ్వరరావు తన కెరీర్ ప్రారంభంలోనే సువర్ణ సుందరి హిందీ వెర్షన్లో నటించారు. ఇక nagarjuna శివ సినిమాతో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత nagarjuna హీరోగానే కాకుండా పలు చిత్రాల్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చేసి మెప్పించారు. ఇప్పుడు అఖిల్ హిందీ సినిమా చేస్తే టాలీవుడ్లో మూడు తరాలకు చెందిన హీరోలు బాలీవుడ్లో హీరోలుగా నటించిన రికార్డ్ అక్కినేని వంశం సొంతమవుతుంది. మరి ఈ రేర్ రికార్డుకు శ్రీకారం ఎప్పుడు జరగనుందో?